ఓం శ్రీ మాత్రే నమః. చాలామంది ఇల్లు కట్టుకుంటారు కానీ ఎంతో ఇష్టపడి వాటిల్లో కొన్ని వాస్తు దోషాలు ఉన్నాయి అని గనక చెప్పినట్లయితే వాటిని పడవేసి కట్టడం, లేకపోతే వాటిని మార్పులు చేయటం, దానికే డబ్బంతా వృధా అవుతుంది. అలాంటి పనులేమీ కాకుండా కొన్ని మొక్కలను మనం పెంచుకోవటం వల్లనే వాస్తు దోషాలు అనేది మనం క్లియర్ చేసుకోవచ్చు. ఏ మొక్కల్ని పెంచుకుంటే అలాంటి వాస్తు దోషాలన్నీ పోతాయి, ఏ మొక్కల్ని మనం పెంచుకోవటం వలన మనకి అదృష్టం కలిసి వస్తుంది, ఆర్థికంగా కూడా మనం అభివృద్ధి చెందుతాము, అలాగే మనకి ఐశ్వర్యం కూడా ఎలా పెరుగుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే ప్రతి ఒక్క విషయము మీకు అర్థమవుతుంది. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. vastu shastra ప్రకారం విపరీతమైన సంపదను ప్రసాదించే కొన్ని అదృష్టం కలిగించే మొక్కలు కొన్ని ఉన్నాయి. అలాంటి అదృష్టం కలిగించే మొక్కలు మీ దగ్గర కనుక ఉన్నట్లయితే మాత్రం మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. డబ్బును ఆకర్షించే మొక్కల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ఉండాల్సిన మొక్క తులసి మొక్క. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి తులసి మొక్కలో నివాసం ఉంటుంది. కాబట్టి తులసి మొక్క ఉన్న ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా తులసి మొక్కను కనుక చూస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. అలాగే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసికి నీళ్లు పోసి 3 ప్రదక్షిణలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి అనేది కలుగుతుంది. మీ భర్త యొక్క ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులే ఉండవు. ప్రతి శుక్రవారం నాడు తులసి ముందు దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా ఉండవలసిన రెండవ మొక్క ఉసిరి మొక్క. లక్ష్మీదేవి కన్నీటి నుండి వచ్చిన మొక్కయే ఉసిరి మొక్క అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఉసిరి మొక్కను విష్ణు స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి విష్ణు రూపమైన ఉసిరి మొక్కను అలాగే లక్ష్మీ స్వరూపమైన తులసి మొక్కను పక్కపక్కనే ఉంచితే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. 7 తరాల వారు కూడా కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం అనేది ఈ రెండు మొక్కల్ని ఒక చోట ఉంచితే కనుక కలుగుతుంది. ఈ రెండు మొక్కలు మీ ఇంటి దగ్గర ఉంటే మాత్రం అంతులేని ఐశ్వర్యం, విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు. అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు.
మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులే ఉండవు. మనీ ప్లాంట్ పేరులోనే ధనం ఉంది. ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మనీ ప్లాంట్ను ఎవ్వరికీ ఇవ్వకూడదు, ఎవరి దగ్గర నుండి తీసుకోకూడదు. మనీ ప్లాంట్ మొక్కను పెంచాలనుకునేవారు ఈ మొక్కను కొనుగోలు చేసి పెంచుకోవాలి. అప్పుడే మీ ఇంటికి మంచి ఫలితాలు ఉంటాయి. మనీ ప్లాంట్ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మీ ఇంటి సంపద కూడా అంత బాగా పెరుగుతుంది అని గుర్తుంచుకోండి. ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు కొన్ని తులసి దళాలను పెట్టి వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసినట్లయితే స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే దానిమ్మ మొక్కను పెంచుకోవటం వలన అప్పుల బాధలు తొలగిపోతాయి, ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది, ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఒక నైరుతి దిశలో మాత్రం దానిమ్మ మొక్క ఉండకూడదు. అంటే ఒక్క నైరుతి దిశలో తప్ప మిగతా ఏ దిశలో అయినా సరే ఈ దానిమ్మ మొక్కని పెంచుకోవచ్చు. ఇంట్లో పూజలు చేసేటప్పుడు బంతిపూలను మాత్రం పూజలో ఉపయోగించకూడదు. బంతిపూలు ఎక్కువగా క్రిమికీటకాలను ఆకర్షిస్తాయి. కాబట్టి దేవుని ఫోటోల దగ్గర పురుగులు వస్తాయి అనే కారణంతో బంతిపూలను పూజలో ఉపయోగించరు. శంకుపూలతో దేవుణ్ణి గనక పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. మల్లెపూలతో దేవుణ్ణి పూజిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం నాడు ఎర్రని గులాబీ పూలతో లక్ష్మీ అమ్మవారిని కనుక పూజించినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. విచ్చని పూలను దేవుని ఫోటోలకు పెట్టకూడదు. అంటే కొన్ని మొగ్గలుంటాయి కదా, మందార మొగ్గలు, జాజి మొగ్గలు, ఇలాంటి మొగ్గలను దేవునికి పెట్టకూడదు. పువ్వు పూర్తిగా విచ్చుకున్న తర్వాతే దేవునికి సమర్పించాలి. దేవుని పూజలో మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఆ విషయం గుర్తుంచుకోగలరు. దేవుని పూజలో విడిపూలు కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తేనే రెట్టింపు పుణ్యఫలితం అనేది వస్తుంది. గన్నేరు పూలతో దేవుణ్ణి పూజిస్తే వ్యాపారంలో అధికంగా లాభాలు వస్తాయి. అంతేకాకుండా పవిత్రమైన కార్తీక మాసంలో రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి కార్తీక మాసంలో రావి చెట్టుకు నీళ్లు పోసినా, రావి చెట్టును ముట్టుకున్నా సరే విష్ణుదేవుని ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. సొంత ఇంటి కల నెరవేరాలి అంటే పవిత్రమైన కార్తీక మాసంలో రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి 5 ప్రదక్షిణలు చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే భూములు కొనే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే పెళ్లి కాని వారు ఎవరైనా సరే రావి చెట్టు కొమ్మకు ఎరుపు రంగు దారం కట్టి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే మంచి సంబంధం కుదురుతుంది. వివాహంలో ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అన్నింటికన్నా ముఖ్యంగా రావి చెట్టు కింద ఒక పిండి దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే అనంతమైన ధనలాభం కలుగుతుంది. డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే మాత్రం మీరు దేవుని ఆశీర్వాదానికి అర్హులు అని అర్థము. మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం లభించింది అని సంకేతము. ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోతే అపశకునంగా భావిస్తారు. అలాంటప్పుడు కుళ్ళిపోయిన కొబ్బరికాయను తీసేసి కొత్త కొబ్బరికాయను కొడితే ఎలాంటి దోషం ఉండదు. అలాగే చాలామంది ఇళ్లల్లో తరచూ పాలు పొంగిపోతూ ఉంటాయి. అనుకోకుండా మీ ఇంట్లో పాలు పొంగితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుంది అని సంకేతము. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కాబట్టి కలబంద మొక్కను పెంచుకుంటే మీకున్న సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. జీవితంలో ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గణపతికి ప్రీతికరమైన వాటిల్లో గరిక ఒకటి. ప్రతి బుధవారం నాడు 21 గరిక ఆకులను గణపతికి సమర్పించినట్లయితే మీ మనసులో ఉన్న కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. మన హిందూ ధర్మంలో చీపురును లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. అయితే వాస్తుశాస్త్ర ప్రకారం శనివారం నాడు కొత్త చీపురును కొంటే డబ్బు పరంగా మీ ఇంటికి కలిసి వస్తుంది. చీపురును ఎట్టి పరిస్థితుల్లో వంటగదిలో పెట్టకూడదు. అలాగే ఇంటి ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ నిమ్మకాయ చెట్టు, జామ చెట్టు ఉండకూడదు. ఈ నిమ్మ చెట్టు, జామ చెట్టు ఉండటం వలన మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. దీని కారణంగా మీ కుటుంబంలో అనేక సమస్యలు ఏర్పడతాయి. అలాగే గోరింటాకు చెట్టును కూడా ఇంటి దగ్గరలో పెంచుకోకూడదు. మందార చెట్టును పెంచుకుంటే వాస్తు దోషాలు తొలగిపోతాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంటి దగ్గర ముళ్ళ మొక్కలను అంటే గోరింటాకు మొక్కను అస్సలు పెంచుకోకూడదు. అలాగే ఇంటి దగ్గర ముళ్ళ మొక్కను పెంచుకోవటం వల్ల కొన్ని రకాల దోషాలు కూడా ఏర్పడతాయి. ఈ మొక్కలు మీ ఇంట్లో ఉంటే మీ జీవితంలో ఇబ్బందులు కూడా పెరిగిపోతాయి. కాబట్టి మీ ఇంటి దగ్గర ముళ్ళ మొక్కలు లేకుండా ఉండేటట్లు చూసుకోండి. అలాగే ప్రతి నిత్యము కూడా నిత్య దీపారాధన ఏ ఇంట్లో అయితే జరుగుతూ ఉంటుందో వారి ఇంట్లో ఏదైనా చిన్న చిన్న దోషాలు ఉన్నా కూడా ఆ స్వామివారు వారి దోషాలన్నీ తీసివేస్తారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.